మరికొన్ని రోజుల్లో మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. కొత్త సంవత్సరం కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని చాలామంది అనుకుంటారు. అలా వచ్చే ఏడాది మన భారతదేశంలో ఎన్నో ప్రముఖమైన దేవాలయాలు ప్రారంభం కానున్నాయి. అవి వాటి అద్భుతమైన నిర్మాణాలకు ప్రసిద్ధి చెందడమే కాకుండా సాంస్కృతిక గొప్పదనాన్ని తెలియచేస్తూ ఉంటాయి. అసలు వచ్చే ఏడాది మన దేశంలో ప్రారంభం కానున్న దేవాలయాలు ఏవి, వాటి ప్రత్యేకతలేంటో మనం ఈ వీడియోలో చూద్దాం. మన దేశంలో వచ్చే ఏడాది ప్రారంభమవుతున్న దేవాలయాల జాబితాలో మొదటిది అయోధ్యలో ఉన్న రామ మందిరం. వచ్చే ఏడాది జనవరి 22వ తేదీన ప్రారంభమవుతున్న అయోధ్య రామ మందిరం. కోట్లాది మంది హిందూ భక్తులు ఈ ఆలయ ప్రారంభోత్సవం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఆలయ శంకుస్థాపన ఆగస్టు 5, 2020 సంవత్సరంలో భారత ప్రధాని అయిన మోదీ చేతుల మీద జరిగింది. రామ జన్మభూమి అయిన అయోధ్య అపారమైన ఆధ్యాత్మికత, సాంస్కృతికత ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ ఆలయాన్ని జనవరి 22వ తేదీన భారత ప్రధాని చేతుల మీదుగా ప్రారంభం కానుంది. ఈ ఆలయ ప్రారంభోత్సవానికి ముఖ్యమైన ప్రముఖులు, రాజకీయ నాయకులు, సినీ నటులకు ఇప్పటికే ఆహ్వానం అందింది. వచ్చే ఏడాది ప్రారంభం కానున్న హిందూ దేవాలయ జాబితాలలో రెండవది ఒరిస్సాలో ఉన్న Shri Jagannath Puri heritage corridor. Jagannath heritage corridor జనవరి 17వ తేదీ 2024 సంవత్సరంలో ప్రారంభం కానుంది. ఈ ఆలయ నిర్మాణానికి సుమారు 943 కోట్లు ఖర్చవుతుందని అంచనా. కారిడార్ శంకుస్థాపన 2021 సంవత్సరంలో ఒడిశా ముఖ్యమంత్రి అయిన నవీన్ పట్నాయక్ చేతుల మీదుగా జరిగింది. ఈ కారిడార్ ప్రారంభోత్సవానికి ప్రముఖులు హాజరు కానున్నారు. ఇది ఒడిశా ఆధ్యాత్మికత, సాంస్కృతిక చరిత్రలో ఒక కీలకమైన దశను చెప్పుకోవాలి. వచ్చే ఏడాది ప్రారంభం కానున్న హిందూ ఆలయ జాబితాల్లో మూడవది ఢిల్లీలో ఉన్న శ్రీ శ్రీ రుక్మిణి ద్వారకాధీశ్ మందిర్. ఢిల్లీలో ఉన్న శ్రీ రుక్మిణి ద్వారకాధీశ్ ఆలయం 2024 సంవత్సరం మేలో ప్రారంభం కానుంది. ఈ ఆలయం 2 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. కరోనా సమయంలో ఇస్కాన్ ద్వారకా ఎంతగానో ఉపయోగపడింది. కరోనా మహమ్మారి సమయంలో 5 కోట్ల మందికి పైగా భోజనాన్ని పంపిణీ చేసింది. అంతేకాకుండా 200 పడక ఆసుపత్రిని స్థాపించింది. ఆ తరువాత అందుబాటులోకి రానున్న సెంటర్ ఫర్ పర్మనెంట్ హ్యాపీనెస్తో రోజు లక్షల మంది భోజనం పెట్టేలా ప్రణాళిక సిద్ధం చేస్తుంది. అందుకోసం ఆధునిక వంటగదులను ఏర్పాటు చేస్తున్నారు. దాంతోపాటు విద్య కోసం తరగతి గదులు, 10,000 మందికి పైగా ధ్యానం చేసుకునేందుకు ధ్యాన మందిరాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. వచ్చే ఏడాది ప్రారంభం కానున్న హిందూ దేవాలయ జాబితాల్లో నాలుగవది బీహార్ రాష్ట్రంలో ఉన్న విరాట్ రామాయణ దేవాలయం. బీహార్ రాష్ట్రంలో ఉన్న విరాట్ రామాయణ దేవాలయం తూర్పు చంపారన్లో ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద రామాయణ దేవాలయంగా అభివర్ణించే ఈ ఆలయం బీహార్ రాష్ట్రంలోని తూర్పు చంపారన్లో ఉన్న విరాట రామ దేవాలయం. ఈ ఆలయ నిర్మాణం 2023 జూన్ 20వ తేదీన ప్రారంభమయ్యింది. ఈ ఆలయానికి మాజీ ఐఏఎస్ అధికారి అయిన ఆచార్య కిషోర్ కునాల్, మాజీ చీఫ్ జస్టిస్ సిఎన్ జూ పునాది రాయి వేశారు. ఈ విరాట్ రామాయణ దేవాలయం 2024 సంవత్సరం చివరి నాటికి 500 కోట్లతో పూర్తి కానుంది. దీని ఎత్తు కంబోడియాలో ఉన్న అంకోర్ what కంటే ఎక్కువగా ఉంటుందని చెబుతున్నారు. ఈ ఆలయం 3.76 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది. మొత్తం 12 గోపురాలు, 22 గర్భాలయాలతో ఈ ఆలయం రూపుదిద్దుకోనుంది. ఈ ఆలయంలో 33 అడుగుల నల్లటి గ్రానైట్ శివలింగాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఈ శివలింగం అంకోర్ what, Ramanatha దేవాలయం, మీనాక్షి సుందరేశ్వర ఆలయాల వల్లే ఉంటుంది. ఈ ఆలయంలో మొత్తం 20,000 మందికి వసతి ఏర్పాటు చేయనున్నారు. వచ్చే ఏడాది ప్రారంభం కానున్న హిందూ ఆలయ జాబితాలలో ఐదవది పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉన్న శ్రీ మాయాపూర్ చంద్రోదయ్ మందిర్. ఈ ఆలయం పశ్చిమ బెంగాల్లో ఉంది. ఈ ఆలయం కల్కటా నుండి సుమారు 80 మైళ్ళ దూరంలో ఉన్న మాయాపూర్లో ఉంది. ఈ ఆలయాన్ని temple of the Veda planetarium అని అంటారు. సుమారు 113 మీటర్ల ఎత్తులో ఉన్న ఈ ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా మారనుంది. ఈ ఆలయంలో ఒకేసారి 10,000 మంది వరకు ఉండవచ్చు. ప్రపంచంలో అతిపెద్ద గోపురాలలో ఇది ఒకటిగా మారనుంది. 2010వ సంవత్సరంలో ఈ ఆలయ నిర్మాణం ప్రారంభమయ్యి చివరి దశలో ఉంది. కరోనా మహమ్మారి కారణంగా పనులు ఆలస్యం కావటంతో 2024 సంవత్సరంలో ప్రారంభం కానుంది. చూశారు కదా వచ్చే ఏడాది ప్రారంభం కానున్న హిందూ దేవాలయ విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.